Hi friends, so నిన్న న్యూస్ పేపర్లో వచ్చిన ఆధారంగా తదనంతరం శాఖాపరంగా వస్తున్న వివరాల ప్రకారం ఎండోమెంట్ ఆఫీసర్స్ గ్రేడ్ 3 ఈ పరీక్షకు సంబంధించి నోటిఫికేషను రానున్నట్లుగా, ఆ క్రమంలో దాదాపు 62 పోస్టులు ఈ గ్రేడ్ 3 ఎండోమెంట్ ఆఫీసర్ సంబంధించి నియామకం జరిగే అవకాశం కనిపిస్తుంది. సో గతంలో 2009లో నోటిఫికేషన్ ఇచ్చిన సందర్భం, మరలా ఇన్నేళ్ల తర్వాత ఈ గ్రేడ్ 3కి ప్రత్యక్ష నియామకాలు జరగనున్నట్లుగా తెలుస్తుంది. ఇటువంటి పరిస్థితుల్లో గతానికి ఇప్పటికీ ఉన్న తేడాను చూస్తే జనరల్ 150 మార్కులు ఉంది, ఇప్పుడు 150 మార్కులు. అయితే అప్పుడు అభ్యర్థులు ఏదో ఒక ఆప్షన్ ఎంపిక చేసుకోవాలి పేపర్ 2 కింద. అయితే ఇప్పుడు హిందూ స్పిరిచువాలిటీ, ఫిలాసఫీ అండ్ రిలీజియన్కి సంబంధించింది పేపర్ 2కి పెట్టినట్టుగా తెలుస్తుంది. అలాగే చివరిలో ఒక 3 చాప్టర్లు మాత్రం ఎండోమెంట్ ఆఫీసర్ డ్యూటీలకు సంబంధించి, అలాగే దేవాలయాల ఆదాయానికి సంబంధించి సిలబస్లో చేర్చడం జరిగింది. సరే, ఆ చివరిలో ఉన్న 3 చాప్టర్లు వదిలేస్తే ముందున్నవన్నీ భారతదేశంలో మెజారిటీ ప్రజలైన హిందువులు, సుమారుగా 79% హిందువులు ఉన్నారు. వీళ్ళల్లో ఈ రామాయణం, భారతం, భాగవతం, అలాగే ఇతర పురాణాలు, ఉపనిషత్తులు, ఇలా ఈ జీవన విధానానికి ఆధారమైన వనరులన్నిటి మీద సిలబస్ ఇవ్వటం ఈసారి జరిగింది. సరే, అది ఎంతవరకు ఉంటుంది, దానిలో ఏమైనా మార్పులు చేస్తారా, చేర్పులు చేస్తారా అన్నది తర్వాత విషయం. సో యాజ్ యూజువల్గా ఇప్పుడు ఈ ఎండోమెంట్ ఆఫీసర్స్లో 150 మార్కుల జనరల్ స్టడీస్ పేపర్ చాలా కీలకమైందని చెప్పవచ్చు మనం. సో ఆ 150 మార్కుల జనరల్ స్టడీస్ ప్రిపరేషన్ గురించి ఇంకొక వీడియోలో చూద్దాం మనం. ఇప్పుడు ఇదే ఎండోమెంట్ ఆఫీసర్స్ గ్రేడ్ 3 రాసి గతంలో ఉత్తీర్ణులయ్యింది, తర్వాత గ్రేడ్ 2కి, గ్రేడ్ 1కి, ఇప్పుడు assistant commissioner, deputy commissioner, joint commissioner వరకు పదోన్నతులు పొందే అవకాశం ఉన్నట్లుగా మన గత విజేత సూర్య వెంకట నారాయణ మనకి తెలియజేస్తున్నారు. ఇతను గతంలో నీలానే ఒక ఎండోమెంట్ ఆఫీసర్స్ ఎగ్జామ్ రాసి ఈరోజు ఎండోమెంట్ ఆఫీసర్గా కొనసాగుతున్నాడు. అసిస్టెంట్ కమిషనర్గా కూడా ఈ అవకాశాలు కనపడుతున్నాయి. కాబట్టి ఇటువంటి నేపథ్యంలో సూర్య వెంకట నారాయణ కెమెరా ఓపెన్ చేయండి నారాయణ.
సార్.
వీడియో ఓపెన్ చేయండి.
Right, good. నా మీ ముందు నాతో పాటు స్క్రీన్లో ఉన్నాడు Venkata Suryanarayana. Okay, Venkata Suryanarayana, after long time మనం మరలా మాట్లాడుకుంటున్నాం. సో ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఈ ఎండోమెంట్ నోటిఫికేషన్కి సంబంధించి అసలు మీ డిపార్ట్మెంట్లో ఏమేమి విధులు ఉంటాయి, ఈ ఉద్యోగ ఛానల్ ఏంటి, ఉద్యోగాల ఛానల్ ఏంటి, ఎలా వీళ్ళకి ప్రమోషన్స్ వస్తాయి, వివరిస్తావా?
Yes sir, thank you sir, thank you for opportunity sir. ఇది ఎండోమెంట్ డిపార్ట్మెంట్లో గ్రేడ్ 3గా ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా జాయిన్ అయిన తర్వాత 3 ఇయర్స్ లోపులోనే సెకండ్ గ్రేడ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా ప్రమోషన్ పొందే అవకాశం ఉందండి. Then అక్కడి నుంచి ఒక 5 to 6 ఇయర్స్కి సెకండ్ గ్రేడ్ ఈఓగా పదోన్నతి అవకాశం లభిస్తుంది. అక్కడి నుంచి ఒక 7 ఇయర్స్ 8 ఇయర్స్ నుంచి అసిస్టెంట్ కమిషనర్ వరకు వెళ్ళొచ్చండి. అక్కడ అంటే డిప్యూటీ కమిషనర్స్ అనేవి తర్వాత వచ్చేవి తక్కువ ఉంటాయి కాబట్టి ఒక 10 ఇయర్స్ వరకు పడుతుందండి డిప్యూటీ కమిషనర్కి. అదే ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ క్యాండిడేట్స్ అయితే ఆర్జేసీ రీజనల్ జాయింట్ కమిషనర్ వరకు వెళ్ళవచ్చండి. అయితే ఈ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఎండోమెంట్ 3 అనే ఎండోమెంట్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ విధులు ఏంటంటే టెంపుల్ పరంగా టెంపుల్ అంతా కూడా మన కంట్రోల్ మొత్తం మన కంట్రోల్లోనే హోల్డ్ చేయొచ్చు. దాని యొక్క విధులు ఏంటంటే దర్శనానికి వచ్చేటువంటి భక్తులందరికీ కూడా పీస్ఫుల్గా దర్శనం అయ్యేటట్టుగా ప్రధానంగా చూడాలి. దాని ద్వారా భక్తులకి అన్ని సౌకర్యాలు కూడా, తాగునీరని, ఎండాకాలంలో వేసవికాలంలో ఎండ తగలకుండా టెంట్లు, సామియానాలు ఇటువంటివి వేస్తూ వాళ్ళకి కావాల్సినటువంటి తాగునీరు ఇవన్నీ కూడా, ముఖ్యంగా శానిటేషన్ అండి. శానిటేషన్ కూడా చాలా ముఖ్యంగా ప్రధానమైంది. మన కింద ఉన్నటువంటి మన కంట్రోల్లో స్టాఫ్ ఉంటారు. ఆ స్టాఫ్ ద్వారా మనం ఈ పనులన్నీ కూడా వాళ్ళ ద్వారా చేయిస్తూ మనం ఈ కార్యక్రమాలన్నీ హోల్డ్ చేస్తూ వాటి యొక్క పర్యవేక్షణ చేస్తూ ఉండాలండి. పర్యవేక్షణ చేసే అధికారం మనకు మాత్రం ఉంది. మన పైన అసిస్టెంట్ కమిషనరు, డిప్యూటీ కమిషనర్ వాళ్ళు కూడా సూపర్వైజింగ్ ఎప్పుడన్నా సలహాలు, మీటింగ్లు పెడుతూ ఉంటారు. ముఖ్యంగా ఇవి ఉత్సవాల్లో దశలని ఇటువంటివన్నీ కూడా, ముఖ్యంగా శివాలయాలు అయితే సోమవారాలు, ప్రతి సోమవారం కూడా కొద్ది క్రౌడ్ ఎక్కువ ఉంటుంది, భక్తులు రద్దీ ఎక్కువ ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా అన్ని కూడా ప్రైమ్సెస్ అన్ని కూడా విజిట్ చేసుకుంటూ మన కింద ఉన్న స్టాఫ్ తోటి ఈ కార్యక్రమాలన్నీ చక్కబెట్టాలి. అవి కాకుండా ప్రధానంగా అకౌంట్స్, ఎక్స్పెండిచరు అండ్ ఇన్కమ్ ఏ విధంగా రాబట్టాలి దేవాలయానికి. ఎందుచేతంటే మన దేవాలయంలో ఉండే స్టాఫ్కి ముఖ్యంగా దేవాలయం నుంచే జీతాలు ఇస్తారు. మనకి ట్రెజరీ శాలరీస్ వస్తాయండి. వాళ్ళకి దేవాలయం నుంచి వచ్చే ఆదాయంతో వాళ్ళ శాలరీస్ మనమే ఇస్తాం. మనకే చెక్ పవర్ ఉంటుంది ఈవోగా. అందుచేత స్టాఫ్ అందరికీ కూడా దేవాలయంలో డబ్బులు ఉంటేనే వాళ్ళకి శాలరీస్ వెళ్తాయి. లేకపోతే వాళ్ళకి 2-3 నెలలకి జీతాలు ఉండని పరిస్థితి. ఇప్పుడు ప్రస్తుతం కరోనాలో అదే ఫేస్ చేస్తున్నాం మేము అందరూ కూడా. గుళ్ళు కట్టేయటంతో ఆదాయాలు తగ్గిపోయి భక్తులు రాకపోవడంతో ఆదాయాలు రాక టెంపుల్ స్టాఫ్ జీతాలు అనేవి 2-3 నెలలుగా పెండింగ్ ఉండటం జరిగింది. ఎదరక పరిస్థితులన్నీ చక్కబడితే వాళ్ళ జీతాలన్నీ పే చేసే అవకాశం లభిస్తుంది. తర్వాత ఎక్స్పెండిచర్ కూడా మనకు బడ్జెట్స్ అని శాంక్షన్ చేస్తారండి ప్రతి టెంపుల్కి. ఆ టెంపుల్ ప్రకారం బడ్జెట్కి లోబడి ఖర్చు పెట్టాలి. ఇకపోతే ప్రధానంగా అకౌంట్స్ సక్రమంగా మెయింటైన్ చేయాలి. భగవంతుడికి వచ్చే అమ్మవార్లకు వచ్చే బంగారు వెండి నా ఆభరణాలన్నీ కూడా జాగ్రత్తగా చేస్తూ ఉండాలి. ఇక గ్రేడ్ ఇందులో కేటగిరీలు ఉంటాయండి. 6A, B, C అని కేటగిరీలు ఉంటాయండి. ఆ కేటగిరీలు ఏంటంటే ఆదాయాన్ని బట్టి మారుతూ ఉంటాయి. ఇంత ఆదాయం అయితే ఈ టెంపుల్, ఎంత ఆదాయం అయితే ఈ టెంపుల్ అని ఉంటుంది. గ్రేడ్ 3 ఈవోలకి ముఖ్యంగా 6-3 చిన్న చిన్న టెంపుల్స్ అలాట్ చేస్తారండి. ముఖ్యంగా 4 నుంచి ఒక 8 టెంపుల్స్ వరకు. ఒక టెంపులే ఉండదండి, ఎక్కడో కానీ ఒకరికి ఒక్కొక్క టెంపుల్ ఉంటుంది. ఎక్కువ మందికి 4-6 టెంపుల్స్ అసైన్ చేస్తారు, ఆర్డర్స్ పడతాయి. అవన్నీ కూడా తిరుగుతూ చూడాలి. అయినప్పటికీ కూడా పెద్దగా వర్క్ లోడ్ చూసుకోవచ్చు. వర్క్ లోడ్ పీస్ఫుల్గానే ఉంటుంది, ఇబ్బంది లేదు. ఈ విధంగా ఎగ్జిక్యూటివ్ ఆఫీసరు విధులు ఉంటాయని ఇందు మూలంగా తెలియజేస్తాను. Thank you sir.
Okay Surya, అంటే ఒక మాటలో చెప్పాలంటే మీకు ఎగ్జిక్యూటివ్ విధులతో పాటు ఆర్థికపరమైన విధులు, పర్యవేక్షణాధికారాలు మీ టెంపుల్స్ పరంగా, మీకు ఏ టెంపుల్ ఇస్తే ఆ టెంపుల్ పరంగా ఉంటాయని మనం చెప్పొచ్చు, అంతే కదా?
అవును సార్, అంతే సార్.
ఓకే, ఇది ఆఫీసర్ పోస్ట్ అండి, గ్రేడ్ 3 గెస్టెడ్ ఆఫీసర్ పోస్టా?
లేదు sir, grade 1 executive officer gazetted ఏమని అడుగుతున్నాం సార్. కానీ ప్రస్తుతం assistant commissioner gazetted post sir.
Okay, ఇప్పుడు మీకు జీతభత్యాలు అంటే ఎండోమెంట్ ఆఫీసర్లకు జీతభత్యాలు రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుందా, టెంపుల్ ఆదాయం నుంచి వనరుల నుంచి తీసుకోవాలా? ఓకే ఫ్రెండ్స్, నెట్వర్క్ ప్రాబ్లం ఉన్నట్లుంది, సో అందువల్ల సూర్య కొంచెం అక్కడ వాయిస్ క్లారిటీ లేదు. సో ఎనీవే, నాకు తెలిసినంత వరకు వీళ్ళంతా 2009-10 ఆ ప్రాంతం ఉన్నటువంటి.
Sir లేదు సార్,
యా
సార్.
అది కాలు వేరే
ఇప్పుడు ఎండోమెంట్ ఆఫీసర్
కాలు రావడంతో.
ప్రభుత్వం చెల్లిస్తుందా లేక అవి టెంపుల్ ఆదాయం నుంచే తీసుకోవాలా?
చెప్పండి సార్.
ప్రభుత్వమే చెల్లిస్తుందా? ఓన్లీ ఇక్కడ ఉండే టెంపుల్ ఆదాయ వనరులు ఆ టెంపుల్ ఆదాయ వనరుల నుంచి తీసుకోవాలి స్టాఫ్కి.
సార్
మీ జీతం మాత్రం ప్రభుత్వమే చెల్లించింది.
స్టాఫ్కి మాత్రం
యా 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 ఓకే. ఎలా ప్రిపేర్ అవ్వాలంటారు వీళ్ళకి? ఇప్పుడు కొత్త తరం వాళ్ళు ఎలా విజయవంతం అవుతారు?
అంతే సార్. ముఖ్యంగా ఈసారి ప్యాటర్న్ సిలబస్ మార్చి అంతా కూడా సాంస్కృతికం వారసత్వం వాటి గురించి ఇచ్చారు సార్. అంచేత ఇంచుమించుగా ఇండియన్ హిస్టరీ, ఏపీ హిస్టరీ దాని మీద హోల్డ్ చేసుకుంటూ జనరల్ స్టడీస్ ముఖ్యంగా పట్టు సాధించాలి సార్. జనరల్ స్టడీస్ మీద దృష్టి పెడితే ఎక్కువగా విజయ అవకాశాలు ఎక్కువగా ఉంటాయి సార్.
మెయిన్లీ రామాయణం, భాగవతం, భారతం ఇలాంటివన్నీ ఎక్కువ ఇచ్చారు కదండి.
ఈసారి కొత్తగా ఇంట్రడ్యూస్ చేశారు సార్.
వాటి మీద మరి ఎలాంటి మేము ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
ఆ ప్యాటర్న్ కొత్తగా ఇంట్రడ్యూస్ చేస్తున్నారు కాబట్టి.
చూడండి, ఫస్ట్ చాప్టర్లో రామాయణం బేసిక్ నాలెడ్జ్ అన్నాడు.
అవును సార్.
అలాగే Mahabharatam basic knowledge, Bhagavad Gita basic knowledge అంటే అందులో ఎన్ని భాగాలు ఉంటాయి, ఎవరు రాశారు, పాత్రలు ఎవరు, పాత్రధారులు ఎవరు, ఇలాంటివి అడుగుతాడని నేను అనుకుంటున్నాను.
అవును sir.
తర్వాత నాలుగో హిందూ పురాణాల గురించి చదవమన్నాడు, బేసిక్ నాలెడ్జ్.
సార్
ఐదో చాప్టర్లో టెంపుల్ ఆగమాస్ అంటే టెంపుల్ నిర్మాణం, వైష్ణవ కాలంలో జరిగేవి, పంచతంత్రంలో ఎలా వివరించబడింది, శైవైష్ణవంలో ఎలా ఉంది, శైవిజంలో ఎలా ఉంది, మదర్ గార్డెన్ అంటే ఆ టెంపుల్స్ మనకి అందులోని ఇప్పుడు మీ గోదావరి జిల్లాలో విపరీతంగా టెంపుల్స్, సో దాని గురించి చాలా ఈజీగా ఉందండి టాపిక్, పెద్ద కష్టం కాదు.
అవును సార్. అవును అవును సార్. అవును సార్.
కానీ ఆరోది వచ్చేసి హిందూ ఫెస్టివల్స్, హిందువుల యొక్క పండుగలు, వాటి యొక్క బ్యాక్గ్రౌండ్.
అవును
ఏడోది వచ్చి వేదిక్ కల్చర్, వేదిక్ కాలంలో ఎలా ఉండేవి, ఇది మీరు అన్నట్టుగా ఇండియన్ హిస్టరీలో దొరుకుతుంది. అలాగే డిఫరెంట్ ఫిలాసఫీ కల్ట్స్ అని హిందూ రీజన్ అండ్ గురూస్, వీళ్ళందరి గురించి చెప్పారు. ఓకే, సో రకరకాలైన గురూస్ ఉన్నారు మనకి, వాళ్ళందరి గురించి కూడా 8th చాప్టర్లో చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఫ్యామిలీ స్ట్రక్చర్ అనేది సోషల్ ఇన్స్టిట్యూషన్, అది దీని కిందకు రాదు. అయితే అందులో కూడా హిందూ సమాజంలో వారసత్వం ఏదైతే ఉందో అడాప్షన్ అండ్ సక్సెషన్ అనేది చేర్చాడు. 10వ చాప్టర్ వచ్చేసి ఇన్కమ్ సోర్సెస్ ఆఫ్ టెంపుల్స్. దీని మీద మీరు మాకు పాఠం చెప్తారా మా పిల్లలకి? <laughs> ఓకే, రైట్. 11 వచ్చేసి of executive officers, duties of executive officer, ఇందాక క్లుప్తంగా చెప్పారు.
sir.
ఎండోమెంట్ యాక్ట్ 30/87 ఆధారంగా చెప్పమన్నాడు.
అవును
తర్వాత 12వ చాప్టర్ వచ్చి basic knowledge on land records అని చెప్పి ఎందుకంటే ఇప్పుడు ఈ పట్టా భూములు, అసైన్ ల్యాండ్స్, దేవాలయ భూములు ఇవన్నీ కూడా ఉంటాయి కాబట్టి సిలబస్ చాలా బాగుందండి.
అవును
కాకపోతే అందరూ భయపడుతుంది ఏంటంటే ఈ రామాయణం అంటే దాంట్లో చాలా విశాలమైంది కదా, వాటిని ఎట్లా చదవాలి ఇలాంటివి భయపడుతున్నారు. సో ఎనీవే ఓవరాల్గా మీరు ప్రిపరేషన్ గురించి ఏమన్నా రెండు ముక్కలు చెబుతారా మా అభ్యర్థులందరికీ?
సార్. ఇవి రామాయణాలు, మహాభారతాలు, పురాణాలు ఇవి ఇంచుమించుగా తెలుగు సాహిత్యం మీద కొంత ఆధారపడి ఉంటుంది అనుకుంటున్నాను సార్. తర్వాత శైవాగమం, వైష్ణాగమం అనేవి ముఖ్యంగా దేవాలయాలు, విష్ణాలయాలు, శైవాలు, తర్వాత అమ్మవారి గుళ్ళు, పాంచరత్నాలు ఇవి ఉంటాయి కాబట్టి కొంత అటువైపు కొంత నాలెడ్జ్ తెలుసుకోవాల్సి ఉంటుంది సార్. తర్వాత ఈ టెంపుల్ ఇన్కమ్ ఏ విధంగా వస్తుందంటే సార్, ప్రధానంగా దేవస్థానాలకి రాజులు అనేవాళ్ళు భూములు ఎక్కువగా దానం చేశారు సార్.
సూర్య, మనం ఒక పని చేద్దాం, మీకు కన్వీనియంట్ ఉన్నప్పుడు వీటన్నిటి మీద ఒక చాప్టర్ మీద ఒక క్లాస్ లాగా తీసుకుంటే మన యూట్యూబ్ అందరికీ ఇద్దాం.
సార్ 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 అయితే సార్ తప్పకుండా నేను అది సిలబస్ కొంతగా ఐడెంటిఫై చేసి సార్ ఒక పేపర్ మీద పెట్టి మీకు పంపిస్తాను సార్.
యా, నాకు పంపించడం కాదు, మీరే పాఠం చెప్పాలి.
సార్
ఓకే, సో ఇంకేమైనా
మీకు పంపిస్తే మీరే దాన్ని బాగా ఎల్ఐ చేసి చెప్పగలుగుతారు సార్.
పర్లేదు పర్లేదు సూర్య, అందరూ ఎవరైనా కొత్త జనరేషన్స్ రావాలి కదా.
అదే సార్,
యా ఓకే, సో మనం మళ్ళా కలుద్దాం అయితే. ఏమన్నా ప్రిపరేషన్కి సంబంధించి మీరు ఆ రోజుల్లో ఎలా చదివారో ఒక మాటలో చెప్పండి.
తప్పకుండా సార్. ఆ రోజుల్లో అంటే అప్పుడు తమరి దగ్గర గ్రూప్ 2 కోచింగ్ వచ్చాను సార్. ఆ కోచింగ్ ఈ ఎగ్జామ్కి బాగా అసైన్ అయింది సార్, అప్పుడు బాగా ప్లస్ అయింది.
యా
అంచేత ఏదైనా సరే APPSC ఎగ్జామ్ సక్సెస్ అవ్వాలంటే జనరల్ స్టడీస్ మీద పట్టు ఉండాలి సార్. ప్రధానంగా సబ్జెక్ట్ ఆప్షనల్ సబ్జెక్ట్ పేపర్లు అందరూ చదివేస్తారు సార్.
కరెక్ట్ కరెక్ట్.
అంచేత ప్రధానంగా జనరల్ స్టడీస్ మీద ఇప్పటి నుంచి కూడా దాని మీద దృష్టి పెట్టి రోజుకి 4-5 గంటలన్నా సరే దాని మీద ఎగ్జామ్ ఉన్నా లేకపోతే దాన్ని చదువుతూ ఉంటే జనరల్ స్టడీస్ అనేది ప్రధానమైన ఒక 10 మార్కులు గెయిన్ చేస్తే అందరికంటే ముందు ఉంటామని నా అభిప్రాయం సార్.
Excellent excellent. Okay Surya, మనం ఆ చివరి చాప్టర్లో కొంచెం మీరు నోట్స్ ఇవ్వండి మాకు, మనం యూట్యూబ్లో మీరే పాఠం చెప్తారు. ఓకే ఓకే, మా యూట్యూబ్ వీక్షకుల తరఫున నా తరఫున నీకు ఒకసారి కృతజ్ఞతలు.
తప్పకుండా సార్.
ఇప్పుడు 13 ఏళ్ళ నాటి బంధాన్ని గుర్తు చేసుకుని ఫోన్ చేయగానే రెస్పాండ్ అయ్యా, very thankful to you.
Thank you sir. Thank you very much.
Okay, yeah, all the best.
Thank you sir. Thank you.